మనం కనుక చూసుకుంటే గత రెండు మూడు రోజుల నుంచి అటు తెలంగాణ అసెంబ్లీ సెషన్స్ ఎంత వాడివేడిగా అయితే కొనసాగుతున్నాయో, సెంట్రల్ లెవెల్లో చూసుకుంటే వింటర్ సెషన్స్ కూడా, పార్లమెంట్కి సంబంధించినటువంటి వింటర్ సెషన్స్ కూడా అంతే వాడివేడిగా కొనసాగుతున్నాయి. తొంభై మంది ఎంపీలను దాకా సస్పెండ్ చేయబడ సస్పెండ్ చేయబడ్డారు. అందులో కొంతమంది వైస్ ప్రెసిడెంట్ గారిని అవహేళన చేస్తూ వీడియోలు తీశారు. దానిపైన వైస్ ప్రెసిడెంట్ గారు అలానే జాట్ సంఘాలు కూడా కొంచెం కోపాన్ని వ్యక్తం చేశాయి. ఇంత హడావుడిలో కూడా పట్టు వదలని విక్రమార్కుల్లాగా అమిత్ షా గారు మూడు క్రిమినల్ లాస్ని, కొత్త క్రిమినల్ లాస్ని పాస్ చేయడం జరిగింది. అసలు ఆ లాస్ ఏంటి, ఫ్యూచర్ జనరేషన్స్కి అవి ఎలా ఉపయోగపడబోతున్నాయి, ఇప్పుడు ప్రస్తుతం ఉమెన్స్ లేడీస్కి కానీ లేకుంటే మొలస్టేషన్ కేసులు, హెరాస్మెంట్ కేసులు ఇవన్నిటికి కూడా కొత్త లాస్ లేడీస్కి ఎంత హెల్ప్ అవబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు శ్రీధర్ గారు ఉన్నారు, ఆయన అడిగి ఇంకా చర్చించడానికి ప్రయత్నిద్దాం. సో నమస్కారం శ్రీధర్ గారు.
నమస్తే.
సో let's see sir, ఏమో ఎట్లా ఉన్నాయో.
सुरक्षा प्रायोरिटी क्या थी? मानववाद नहीं थी। किसी महिला के साथ हुआ हुआ दूर दुर्व्यवहार, अत्याचार को न्याय दिलाना नहीं था। प्रायोरिटी खजाने की रक्षा था, रेलवे की रक्षा था और ब्रिटिश ताज की सलामती रखना प्रायोरिटी थी। अब ये पूरा का पूरा बदलकर सबसे पहले महिला और बच्चों के विरुद्ध को अपराध को प्रायोरिटी दी गई है।
న్యాయ చట్టాలు అనేవి ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి.
ఓకే,
మీరు చూసుకున్నట్టయితే ఈరోజు ఐపీసీ వచ్చేసి భారత న్యాయ సంహితగా మార్చబడ్డది. తర్వాత సిఆర్పిసి వచ్చేసి భారతీయ నాగరిక సురక్షగా మార్చబడ్డది. ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అనేది భారతీయ సాక్ష్య బిల్గా మార్చబడ్డది. ఇవన్నీ మనకు ఎయిటీన్ సిక్స్టీలో, ఎయిటీన్ నైంటీ ఎయిట్లో, ఎయిటీన్ సెవెంటీ టూలో స్టార్ట్ అయిన బిల్స్ నిజంగా అవన్నీ కూడా అవుట్డేటెడ్ లాస్.
అవును, ఎప్పుడో లార్డ్ మెకాలీ రాసినాయి.
ఎందుకంటే <laughs> ఎప్పుడో రాసినారు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూడండి, మనకు ఢిల్లీలో నిర్భయ కేసులో పదేళ్ల తర్వాత వాళ్ళకు తీర్పు వచ్చింది.
అవును,
వాళ్ళు ఎంత క్షోభ అనుభవించి ఉంటారో.
తీర్పు వచ్చింది.
ఎప్పుడైతే పేదవాడికి న్యాయం జరుగుతుందో మన న్యాయ వ్యవస్థ కరెక్ట్గా పనిచేస్తున్నట్టు. ఎవడ ఎందుకంటే వాడికి భయం ఉండాలి.
ఓకే,
వాడికి ఏదన్నా ఏదన్నా నేరం చేసినప్పుడు వాడికి భయం ఉండాలి. ఈ కొత్త చట్టాలు నిజంగా వాటికి ఉపయోగపడతాయి.
రైట్. అంటే ఇప్పుడు ఆయన అమిత్ షా గారు కూడా మాట్లాడుతూ ఎప్పుడో మహిళల కోసం కాదు, ట్రైన్స్ సేఫ్టీగా ఉండాలని క్రియేట్ చేయబడ్డ బిల్స్ ఇవి, లేకుంటే ఇతరితర కారణాలు కూడా ఆయన చెప్పారు. అసలు ఆ టైంలో ఇప్పుడు ఈ లాస్ అనేది ఎట్లా క్రియేట్ చేయబడ్డాయి, అసలు ఇన్ని రోజులు ఈ లాస్ని ఎవడు ఎందుకు, I mean at least కొంచెం పాలిష్ చేయడానికి కూడా ఎందుకు ఎవరు ట్రై చేయలేదు అంటారు?
ఎందుకంటే మన దేశాన్ని ఎక్కువగా పరిపాలించింది కాంగ్రెస్.
రైట్
వాళ్ళు బ్రిటిష్ ఎక్కువ బ్రిటిష్ వాళ్ళనే ఫాలో అయ్యారు. బ్రిటిష్ వాళ్ళ లాస్ ఎందుకు ఏర్పాటు చేశారంటే వాళ్ళకు అనుకూలంగా.
రైట్,
అప్పట్లో రాజద్రోహం కేసు ఉండేది. అంటే ఎవరైతే ఎవరైతే రాజద్రోహం, ఎవరైతే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడతారో వాళ్ళపైన రాజద్రోహం పెట్టాలి, వాళ్ళని ఉరి తీయాలి, వాళ్ళని చంపాలి.
అవును, ఆయన కూడా మెన్షన్ చేశారు. రాజ్ద్రోహ్. ఓకే,
Example Bhagat Singh, Bhagat Singh, Rajguru, even Subhash Chandrabose also అందరూ దానికి బారిన గురి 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 కాబడ్డారు.
Bhagat Singh, Rajguru, అందరూ. సుభాష్ చంద్రబోస్ గారు ఆయన flight యాక్సిడెంట్లో చనిపోయారు.
Flight accident, but you know there is ఉన్నాయి, ఆ కేసులు ఉన్నాయి, there is a conspiracy also.
but ఆయన మీద ఆ కేసులు అనేవి పెట్టడం జరిగింది. అవును
ఇంకోటి, ఇప్పుడు ఇప్పుడు రాజద్రోహం ప్లేస్లో దేశద్రోహం వచ్చింది.
అవును,
అది ఎవరికైతే టెర్రరిస్టులకు మెయిన్గా, అదేంటంటే టెర్రరిస్టులకు ఉక్కుపాదం లాంటిది అరుస్తుంటారు.
అదే ఈ జేఎన్యూలో అరుస్తుంటారు చూడండి ఆ బ్యాచ్.
అంటే మన దేశంలో ఉండకుండా మన దేశ సార్వభౌమత్వాన్ని కాపాడకుండా అట్లాంటి వాళ్ళ కోసం ఈ చట్టం.
विषयों को प्रायोरिटी दी है। उसके बाद में देश की सीमाओं की सुरक्षा को प्रायोरिटी दी है। उसके बाद में सेना, नौसेना, वायुसेना के संबंधित अपराधों को लिखा गया है। उसके बाद
రైట్, ఇది ఇది చాలా మెయిన్ పాయింట్ అవబోతుంది మిత్రులారా. మనం కనుక కొన్ని రోజుల క్రితం చూసుకుంటే ఏపీలో ఒక సంఘటన జరిగింది. ఒక మిలిటరీ ఆయన ఆయన హాలిడేస్లో ఇంటికి వచ్చారు ఏపీలో ఒక తన సొంత ఊరికి.
అవును
వస్తే పోలీసులు ఆయన దగ్గరికి వెళ్ళి మీరు మీ ఫోన్ ఇటు ఇవ్వండి, దిశ యాప్ ఉందో లేదో మేము చూస్తామని అంటే ఆయన కొంచెం అదే కొంచెం అటు ఇటుగా ఇదే సంఘటన జరిగింది. ఆ దిశ యాప్ గురించి ఏదో కొంచెం చిన్న గొడవ అయింది.
అవునవును అవును
ఈ పోలీసులు ఏ స్టేజ్కి వెళ్ళిపోయినారంటే ఆ మనిషిని ఆయన ఫోన్లో దిశ యాప్ లేనందుకు ఒక మగాన్ని కొట్టారు.
అవును
ఇప్పుడు మనం కనుక చూసుకుంటే సార్ హైదరాబాద్లో కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి. కంటోన్మెంట్లో పోలీసులకి మిలిటరీ వాళ్ళకి జరిగిన గొడవలు దాదాపు హైదరాబాద్లో అందరికీ గుర్తుండే ఉంటాయి.
అవునవును అవును
మంచి మర్యాదలు లేకుండా పోలీసులకి మిలిటరీ స్టైల్ ట్రీట్మెంట్ అనేది ఇచ్చారు. జనరల్గా పోలీసులు నార్మల్ మనుషులకి అంటే అపరాధం చేసిన వాళ్ళకో లేకుంటే అప్పుడప్పుడు టైం బాలెన్స్ సిచ్యువేషన్లో అమాయకుల పైన వాళ్ళ థర్డ్ డిగ్రీ అనేది చూపిస్తుంటారు. మరి ఎంతమందికి గుర్తుందో లేదో తెలియదు కానీ పోలీసుల పైన మిలిటరీ ట్రీట్మెంట్ ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి హైదరాబాద్లో.
అవును.
అట్లాంటిది ఇప్పుడు ఈయన చెప్పేది మనం అమిత్ షా గారు చెప్పేది ఎట్లా అర్థం చేసుకోవచ్చు అంటే నేవీ పర్సనల్స్ పైన, ఆర్మీ పర్సనల్స్ పైన, ఎయిర్ ఫోర్స్ పర్సనల్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి జవాన్ల పైన ఎవరన్నా ఏమన్నా చేస్తే ఈ కొత్త లా ప్రకారం అయితే చుక్కలు కనపడబోతున్నాయి. ఇదైతే షూర్. మన కోసం ప్రాణాలు అర్పించడానికి కూడా రెడీగా ఉన్న ఆర్మీ వాళ్ళ మీద అకృత్యాలు చేస్తున్నారంటే చాలా మంది సిగ్గుపడాల.
पेट्रोल अपराधों को लिया लिखा गया है। उसके बाद सिक्के, करेंसी नोट, बैंक नोट और सरकारी स्टैंप के साथ छेड़खानी को लिया गया है और उसके बाद ब्ला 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 बाकी सारी चीजें आती हैं। तो पहली बार हमारे संविधान का जो स्पिरिट है, वो स्पिरिट के हिसाब से कानून अब मोदी जी के नेतृत्व में बनने जा रहा है। मुझे गौरव है कि तीनों कानूनों को डेढ़ सौ साल के बाद बदलने का और वो बिल को पायलट कर कर इस सदन में लाने का गौरव मुझे प्राप्त हुआ है। मान्यवर, जो कहते थे कि हम नहीं समझते हैं, मैंने कहा कि अगर मन खुला रखोगे और मन भारतीय रखोगे तो समझ में आ जाएगा। मन अगर इटली का है तो कभी समझ में।
రైట్. ఈ మాటలు ఎలా చూసుకోవచ్చు మన?
ఒకటి అంటే మనము ఒకటి కొలోనియల్ మైండ్ సెట్ నుంచి బయటికి రావాలి. ఆ బ్రిటిష్ పద్ధతుల నుంచి బయటికి రావాలి మనం.
ఓకే. లే లే, లే బ్రిటిష్ గురించి, బ్రిటిష్ లాస్ గురించి ఆయన మాట్లాడినారు కానీ ఆయన అన్న మాట చాలా స్పష్టంగా అన్నది ఏంటంటే మన్ యహా కా హే, మనసు ఇక్కడదైతే మీకు అర్థమవుతుంది, మన్ ఇటలీ కా హేతా ఆప్ నహీ సమझे.
ఆ! అవును. అవును. అవునవును.
ఇటలీ అంటే ఇప్పుడు సోనియా గాంధీని ఆయన టార్గెట్ చేస్తున్నట్లేనా?
అంతే కదా మరి. అక్కడ ఇప్పుడు వాళ్ళ గురించే కదా! ఎందుకంటే వాళ్ళు బిల్‌కి సపోర్ట్ చేయరు. ఎందుకంటే అప్పటి లాస్ ఉండాలంటే ప్రజలకు న్యాయం జరగట్లేదు.
ఓకే.
ఇంకొకటి, మీరు ఇప్పుడు పోలీస్ స్టేషన్‌కి వెళ్తాను. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమంటారు, అసలు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయరండి.
ఓకే.
ఆ, మీరు మాట్లాడుకోండి, పిలుచుకోండి అని ప పది రోజులు తిప్పిస్తారు.
ఆ, ఆ.
పది రోజులు తిప్పిస్తారు. ఈ లాలో ఒక రెండు వచ్చినాయి. ఒకటి జీరో ఎఫ్ఐఆర్, ఒకటి ఈఎఫ్ఐఆర్.
ఓకే.
ఫస్ట్ నేను ఈఎఫ్ఐఆర్ గురించి మాట్లాడతా. ఇప్పుడు పోలీసులు ఇక్కడికి వచ్చారు, ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఎంబడే మొబైల్లో తీసుకొని ఈ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి. ఈఎఫ్ఐఆర్ లేకుంటే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ మళ్ళీ కాంప్రమైజ్ చేసి అది ఉండదు.
ఆ.
Zero FIR. Suppose నేను ఉప్పల్లో ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి, కానీ నేను దిల్సుఖ్ నగర్ సైడ్ వెళ్ళాను, ఇది నాన్ నాన్ జడిస్ జస్టిస్ ఏరియా ఇది.
ఓకే.
అప్పుడు ఏంటి జీరో, అక్కడ కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాల్సిందే.
ఆ. రైట్. ఇది ఇది చాలా ఇంపార్టెంట్ అవబోతుంది. ఎందుకంటే ఇందాక శ్రీధర్ గారు మాట్లాడినప్పుడు ఢిల్లీ నిర్భయ కేసు తీసుకున్నారు.
ఉమ్. ఉమ్.
ఢిల్లీ నిర్భయ కేసులో ఈ ఈ లిమిట్స్ అనేది ఎంత దారుణం అంటే అంత దారుణంగా జరిగింది.
నా దారుణంగా. అవును అవును
అమ్మాయి పాపం అంత ఢిల్లీ చలి అనేది మాటల్లో చెప్పలేనంత చలి.
అవును,
ఆ చలిలో ఆ అమ్మాయిని, రోడ్డు మీద పడున్న అమ్మాయిని కాపాడతాం పోయి ఇది మా జ్యూరిస్డిక్షన్కి రాదు, ఇది మా జ్యూరిస్డిక్షన్ రాదు అని అసలు వాళ్ళు ఏ మనసులో కూడా అర్థం కావట్లేదు.
మాకు రాదు. ఇప్పుడు చూడండి, అట్లా తిరిగి తిరిగే వరకు కూడా వాళ్ళకి నిజంగా అక్కడ ప్రాణాలు పోయినా ఆశ్చర్యం లేదు.
అవును.
ఆ, కానీ ఆ ఈ లాలో ఆ రెండింటిని డిఫరెన్షియేట్ చేశారు. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత లెస్ దెన్ నైంటీ డేస్లో దాని స్టేటస్ ఇవ్వాలి. అదే ఛార్జ్ షీట్ అయితే టూ మంత్స్.
ఉమ్. రైట్.
हमने वादा किया था आतंकवाद, उग्रवाद और के खिलाफ जीरो टॉलरेंस की।